Welcome to competitive Suvara. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి చాప్టర్ ఏంటంటే సెంటెన్సు. టెట్టు మరియు డిఎస్సిల్లో దీని నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మార్చిలో జరిగినటువంటి టెట్లలో వరుసగా క్వశ్చన్ నెంబర్ కూడా మార్చకుండా క్వశ్చన్ నెంబర్ డెబ్బై రెండులో ఒక మార్కు అడగడం జరిగింది. చాలా ఈజీ అది. కాకపోతే మనం చదువుకున్నటువంటి పద్ధతి వేరు, అక్కడ అడుగుతున్నటువంటి మెథడ్ వేరు. మీకు ఇక్కడ ఏ విధానంలో టెట్ డిఎస్సిలో అడుగుతున్నాడో అదే విధానంలో మీకు ఈ చాప్టర్ని చెప్పడం జరుగుతుంది. ఎగ్జామ్లో వచ్చిన అన్ని క్వశ్చన్స్ కూడా ఇక్కడే మీ చేత ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సార్, మనం ఇప్పుడు కాన్సెప్ట్లోకి వెళ్దాం. సెంటెన్స్. సెంటెన్స్ అంటే ఏంటి సార్? జనరల్గా మనకు అందరికీ తెలిసిందే, కొన్ని పదాల సముదాయము. A sentence is a group of words that makes a good sense. We know very well. ఏం చేస్తుంది? ఒక గుడ్ సెన్స్ని తెలియచేసేటువంటి పదాల సముదాయము. సార్, దీని మీద కూడా మనల్ని ప్రశ్న అడగవచ్చు. అందుకే ఎగ్జామ్ క్లూ అని మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూస్తే sentence is a group of words, పదాల సముదాయం, that expresses complete thought or sense. Complete thought or sense ఏదైనా ఉండొచ్చు. అలా ఉంటే అది సెంటెన్స్. కొన్ని పదాల సముదాయము ఒక స్పష్టమైనటువంటి ఆలోచన లేదా స్పష్టమైనటువంటి సెన్స్లో చెప్పబడితే దాన్ని మనం సెంటెన్స్ అంటాం. సో క్లూ చూడండి, ఇక్కడ ప్రశ్న అడిగేటప్పుడు ఎలా అడగవచ్చు మనల్ని? ఇలా అడుగుతాడు, ఏమని? Find a group of words given complete thought is an example of అని అడుగుతాడు. అడిగితే it's a sentence, it's a sentence, not assertive, not interrogative, not exclamatory, not imperative. This is a sentence definition. Sentence definition అది గుర్తుపెట్టుకోవాలి. A group of words given complete thought or sense. Second one ఎలా అడగచ్చు మళ్ళా? Start with capital letter, ends with full stop. Capital letter లెటర్తో ప్రారంభమయ్యి ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది, లేదా క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతుంది, లేదా ఎక్స్క్లమేటరీ మార్క్తో ఎండ్ అవుతుంది. Start with capital letter, ends with full stop, question mark or and exclamatory mark. Exclamatory mark ఆశ్చర్యార్థకంతో end అవ్వాలా? కాబట్టి ఇట్లా కూడా అడగవచ్చు.
Okay, the sentence otherwise which is start with capital letter. He can ask it start with capital letter, ends with full stop, question mark or an exclamatory mark. Then what is that? This is a sentence. This is a sentence. So that ఎగ్జామ్లో ఇలా మనల్ని ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఫైండ్ అవుట్ చేయమని చూస్తే అది సెంటెన్సా, వర్డా, క్లాజా, మెయిన్ క్లాజా? Of course whatever options he has given there. Right. Sir example చూడండి, మనకి ఏమన్నా ఇక్కడ they are my students, ఇది గ్రూప్ ఆఫ్ వర్డ్సే. They are my students కదా. ఎన్ని వర్డ్స్ ఉన్నాయి? They are my students. మరి ఎలా ఉన్నాయి? కంప్లీట్ థాట్తో ఉంది. అలాగే are they my students, ఇవి కూడా ఎలా ఉన్నాయి? గ్రూప్ ఆఫ్ వర్డ్సే, క్యాపిటల్ లెటర్తో ప్రారంభమైంది. They my students question మార్క్తో ఎండ్. అలాగే third one find my students, ఇది కూడా గ్రూప్ ఆఫ్ వర్డ్సే, క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ అయింది, ఫుల్ స్టాప్తో ఎండ్ అయింది, ఇది సెంటెన్సు. అలాగే wow they are they cleared the exam, ఇవి కూడా గ్రూప్ ఆఫ్ వర్డ్సే, ఇది మనకి ఇక్కడ ఎక్స్క్లమేటరీ మార్క్ని కలిగి ఉంది. Whatever punctuation mark it has, but it is a sentence which started with capital letter, ends with full stop, question mark or an exclamatory mark. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రైమరీగా మనల్ని సెంటెన్స్ అని అడగాలనుకుంటే ఇలా అడగొచ్చు. Start with capital letter, ends with full stop, question mark or exclamatory mark. మనం ఏం చెప్పాలి అప్పుడు? దాన్ని సెంటెన్స్గా మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ చూద్దాం మనం. So how many kinds of sentences are there in English? There are four kinds of sentences. We know very well. నాలుగు రకాలైన సెంటెన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ మనము సెంటెన్స్ చెప్పుకున్నాం. సెంటెన్స్ ఎన్ని రకాలంటే నాలుగు రకాలుగా ఉంటాయి. చాలామందికి ఇవి తెలుసు. They know very well what are the kinds of sentences and their names also. కానీ కొంతమందికి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆ సెంటెన్సెస్ పేరు కూడా గుర్తుకురా త్వర త్వరగా. వాళ్ళ కోసం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండేటువంటి క్లూ ఉంటుంది మన దగ్గర. అదేంటంటే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, తనకు తానే చెప్పుకున్న మాట. సెంటెన్సెస్ నేర్చుకోకపోతే ఇంగ్లీష్ నేను చచ్చిపోతాను అంటుందంట. అంటే ఎవరి దగ్గర? ఆ నేర్చుకునేటువంటి వ్యక్తి దగ్గర. So that initially he has to learn four kinds of sentences well. ఖచ్చితంగా నాలుగు రకాలైనటువంటి సెంటెన్సెస్ని నేర్చుకోవాలి. అందుకనే ఏమనింది? I die if he doesn't know the kinds of sentences. అందుకని మనం ఆ మాట తమాషాగా I die అనుకుంటే మనకి ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటివి వస్తాయి. ఐ అంటే it's an imperative sentence. It's an imperative sentence. I means imperative sentence. Second one, డైలో. డైలో D declarative or assertive sentence. Sometimes we call this a statement also. A statement also. So D mean declarative and assertive sentence. Again, I here, I mean interrogative sentence. It's an interrogative sentence. Then E, E means an exclamatory sentence. Exclamatory sentence. So these four kinds of sentences are there in English. We know very well. If you don't know and if you don't recall the names of these four kinds of sentences, you can use this clue, I die. I die. Friends, first declarative sentence చూస్తే మనము దీన్ని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఈ declarative sentence also known as an assertive sentence and also a statement. ఇక్కడ డెఫినేషన్ ఇంపార్టెంట్. ఈ రెండు వేల నాలుగులో జరిగినటువంటి టెట్లో క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూలో ఖచ్చితంగా స్ట్రెస్ చేసి మరీ అడిగాడు ఇదే ప్రశ్నని. వాటి డెఫినేషన్ మీదే అడిగాడు. ఎలా అడిగాడు అని చూద్దాం. So first we know the definition of the declarative sentence. It expresses a statement or fact or providing information. ఇది స్టేట్మెంట్ని కానీ ఫ్యాక్ట్ని కానీ తెలియజేస్తుంది, లేదా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. దాన్ని మనము అసర్టివ్ సెంటెన్స్ అంటాం. But how can we find whether it is assertive or other అంటే అక్కడ మనం ఇక్కడ క్లూని యూస్ చేసుకోవచ్చు. ఇది స్టార్ట్స్ విత్ సబ్జెక్ట్ అంటే సబ్జెక్ట్ కర్తతో ప్రారంభమవుతుంది. Typically ends with full stop, సాధారణంగా ఫుల్ స్టాప్తో పాటే ఎండ్ అవుతుంది. ఆల్రెడీ ఇదే మనము సెంటెన్స్లో కూడా చెప్పుకున్నాం, కానీ అక్కడ చెప్పేటప్పుడు స్టార్ట్స్ విత్ క్యాపిటల్ లెటర్ అన్నానంతే, not start with subject అనలా. ఇక్కడ స్టార్ట్స్ విత్ సబ్జెక్ట్ అంటున్నాను, సబ్జెక్ట్తో ప్రారంభమవుతుంది, ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది. అలాంటి దాన్ని మనము declarative sentence, assertive sentence or statement అని పిలుస్తాం.
ఇలాంటి డెఫినేషన్ మీద మనల్ని అడుగున్నాడు, చూద్దాం అది కూడా. Examples, we got independence in nineteen forty seven. ఇక్కడ వి అనేటువంటి సబ్జెక్టు మేము, చివరన ఫుల్ స్టాప్తో ఎండ్ అయ్యింది కాబట్టి ఇది assertive sentence. Second example, she enjoyed at the party last night. రాత్రి ఆమె పార్టీ ఎంజాయ్ చేసింది. షీ అనే సబ్జెక్ట్తో ప్రారంభమైంది, ఫుల్ స్టాప్తో ఎండ్ అయ్యింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో టెట్లో దాని మీద ప్రశ్న ఎట్లా అడిగారో చూడండి అసర్టివ్ సెంటెన్స్ మీద. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటో తారీఖున జరిగినటువంటి సెషన్ వన్లో క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూ ఇలా అడిగాడు. Choose the sentence that is appropriate to use when expressing a fact or providing information. Fact కానీ లేదా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసినట్లయితే అది ఏమవుతుంది, దాన్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు, దాన్ని కనుక్కోమన్నాడు. ఎగ్జాంపుల్లో exclamatory sentence, declarative sentence and imperative sentence and interrogative sentence. మీరు చెప్పండి ఫ్రెండ్స్, పైన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ డెఫినేషన్ ప్రకారం ఇదేమవుతుంది చెప్పండి? Declarative sentence. Very good. ఏమవుతుంది ఇది? డిక్లరేటివ్ సెంటెన్స్ అవుతుంది. So that second one is the correct answer. ఇలా అడుగుతున్నాడు క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూలో. ఇలాగ ప్రతి దాని మీద అడగటం జరుగుతుంది. ఇక రెండవది ఇంటరాగేటివ్ సెంటెన్స్. ఇంటరాగేటివ్ సెంటెన్స్ అని అంటే ఇంటరాగేషన్ ఎక్కడ చూస్తాం మనం? ఎప్పుడైనా పోలీసులు దొంగల్ని ఇంటరాగేషన్ చేస్తారు. అక్కడ ఆల్మోస్ట్ ఆల్ సీకింగ్ ఇన్ఫర్మేషన్ కానీ ఆస్కింగ్ క్వశ్చన్సే ఉంటాయి. అంటే క్వశ్చన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ అడుగుతాం కాబట్టి, సో కాబట్టి దాన్ని దేనికి ఉపయోగిస్తాం? It's used for asking questions. Other it's used for asking questions and seeking information. Seeking information. ఇన్ఫర్మేషన్ని అడిగేటప్పుడు మనము ఇంటరాగేటివ్ సెంటెన్స్ని ఉపయోగిస్తాం. రైట్, చూడండి, clue starts with interrogative words, ends with question mark. అంటే ఇంటరాగేటివ్ వర్డ్స్తో ప్రారంభమవుతుంది, క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతుంది. క్లూ వర్డ్ అది ఇంటరాగేటివ్ వర్డ్స్తో ప్రారంభమవుతుంది. ఇంటరాగేటివ్ వర్డ్స్ ఏమున్నాయి సార్? మనకు తెలుసు కదా, ఇంటరాగేషన్లో ప్రశ్నలు ఉపయోగించేటువంటి పదాలు ఉన్నాయి, డబల్ హెచ్ వర్డ్స్ ఉన్నాయి. ప్రశ్నలో మొదట వచ్చేటువంటి who, what, where, when, which, who, whom, whose ఇట్లా ఉపయోగిస్తాం. అవన్నీ కూడా డబుల్ హెచ్ వర్డ్స్ అవుతాయి. అలాగే రెండవది ఈ ఆక్సిలరీ వెర్బ్స్ని ఉపయోగిస్తాం. Am, is, are, was, were, be forms.
Do, does, did, do forms, have, has, had, have forms, will, would, shall, should, can, could, may, might, must, ought, need, dare, used. మొత్తం ఆ యొక్క పదమూడు మోడల్ వెబ్స్. ఇరవై నాలుగు యాక్సిలరీ వెబ్స్ ఉన్నాయి. అలా ఇరవై నాలుగు యాక్సిలరీ వెబ్స్తో కానీ లేదా ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్తో కానీ ప్రారంభం అవ్వాలి. ఆ వర్డ్స్ని ఏమంటామంటే ఇంటరాగేటివ్ వర్డ్స్ అని అంటాం. ఏమంటాం? Interrogative words. ఆ ఇంటరాగేటివ్ వర్డ్స్తో పాటే ప్రారంభమయ్యి క్వశ్చన్ మార్క్తో ఎండ్ అయితే అది ఇంటరాగేటివ్ సెంటెన్స్ అవుతుంది, అంతే కదా. దాన్ని మనము ఇంటరాగేటివ్ సెంటెన్స్గా తీసుకోవాలా. రైట్. స్టేట్మెంట్ ఇక్కడ మనం చూడండి examples. When did we get independence? స్టేట్మెంట్లో మనం చె- చె- చెప్పుకున్నాం we got independence in nineteen forty seven అని. దాన్ని ప్రశ్నగా మారిస్తే when did we get independence, ఎప్పుడు వచ్చింది మనకి independence? In nineteen forty seven is the answer. So there we seeking the information by asking question. So that's why we said this interrogative sentence is used for asking question, seeking information. Question ఇచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకోవటం అన్నమాట. రైట్. అలాగే did she enjoy the party? Previous స్టేట్మెంట్లో మనం చెప్పుకున్నాం she enjoyed at the party last night అని. దాన్ని మనము క- అడుగుతున్నాం ఇక్కడ, did she enjoy the party? ఇట్లా ఇది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంట్రాగేటివ్ సెంటెన్స్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై రెండో నెంబర్ క్వశ్చన్లో ఏమడిగాడో చూద్దాం. చూడండి ఇక్కడ ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగు సెషన్ టూలో సెషన్ టూలో క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూనే గుర్తుపెట్టుకోండి. డెబ్బై రెండో క్వశ్చన్లోనే క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూలో ఏమడిగాడు? Choose the type of sentence that typically ends with question mark. Question మార్క్తో సాధారణంగా క్వశ్చన్ మార్క్తో ఎండ్ అయ్యేటువంటి సెంటెన్స్ ఏంది అని అడిగాడు. ఏముంది డెఫినేషన్లో మనకుంది? Starts ends with question mark, ask for questions అని. కాబట్టి క్వశ్చన్ మార్క్ ఎండ్ అయ్యేది ఏముంది? Interrogative sentence, declarative sentence, exclamatory sentence and imperative sentence, fourth one exclamatory interrogative sentence. కాబట్టి that's why you can easily find out the answer. It's an interrogative sentence, interrogative sentence. అదేవిధంగా తర్వాత రోజు ఇరవై తొమ్మిది రెండు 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 వేల ఇరవై నాలుగులో సెషన్ టూలో మళ్ళీ సెవెంటీ టూ క్వశ్చన్ నెంబర్లోనే డెబ్బై రెండో క్వశ్చన్ నెంబర్లోనే ఏమడిగాడు అంటే choose the following which is not a characteristic feature of interrogative sentence. A characteristic feature of interrogative sentence. Interrogative sentence యొక్క ఫీచర్ కానిది ఏంటి అని అడిగాడు. అదే కదా, choose the following which is not a characteristic feature.
దానిలో ఉన్నటువంటి ఫీచర్ కాంది ఏంది అని అడిగాడు. ఫస్ట్ వన్ చూడండి, they typically begins with interrogative words. Already మనకు తెలుసు ఏంటవి, డబుల్ హెచ్ వర్డ్స్ కావచ్చు లేదా యాక్సిలరీ వెర్బ్స్ కావచ్చు. కాబట్టి ఇంట్రాగేటివ్ వర్డ్స్ తోటే ప్రారంభమవుతుంది, right? It's one of the feature of interrogative sentence. కాబట్టి ఇది ఫీచర్, ఇది కాబట్టి ఆన్సర్. సెకండ్ వన్ ఏంటి? They usually ask questions. Yes, interrogative sentence is used for asking questions. That's why it is also characteristic of interrogative sentence. Sir third one, they ends with an exclamatory mark. Exclamatory mark ఆశ్చర్యార్థకంతో end అవుతుందా? ఇది కాదు. కాబట్టి ఇది wrong characteristic of interrogative sentence. It is not a characteristic of an interrogative sentence. ఇది ఆన్సర్. మరి fourth one, they seek information. Yes, an interrogative sentence is used for seeking information. When we want to seeking information, we have to put a question in front of the person. ఒక వ్యక్తి ముందు మనము క్వశ్చన్ ఇస్తేనే అతని దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతాం. కాబట్టి it's used for seeking information. So ఇది కూడా character, it is the one of the characteristic of an interrogative sentence. That's why these three, one, two and four is the characteristics of interrogative sentence, but third one is the not a characteristic of interrogative sentence. That's why we can find out the answer three. Okay, ఇప్పుడు మనం థర్డ్ సెంటెన్స్కి వెళ్దాం. Imperative sentence. A sentence that gives a command, request, instructions or advice. ఏమైనా కావచ్చు, అంటే కమాండ్స్ కావచ్చు, లేదా రిక్వెస్ట్ కావచ్చు, లేదా ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, లేదా అడ్వైజెస్ సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, ఆజ్ఞలు కావచ్చు. ఏమైనా కానీ ఉన్నట్లయితే అది మనం ఇంపరేటివ్ సెంటెన్స్గా చెప్పుకుంటాం. So that we can say it is a advice sentence, it is a request sentence, it is instruction sentence and request sentence we know very well. మరి దీని క్లూస్ ఏంటి? Starts with main verb. ఒక మెయిన్ వెర్బ్తో ప్రారంభమవుతుంది. మనకున్నాయి కదా main verbs, weak verbs, strong verbs, వాటితో ప్రారంభమవుతుంది. అది కరెక్ట్గా గమనించాల్సినటువంటి విషయం. Next, ends with full stop. Full స్టాప్తోనే end అవుతుంది. అసర్టివ్ సెంటెన్స్ కూడా ఫుల్ స్టాప్తోనే ఎండ్ అవుతుంది. కానీ అసర్టివ్ సెంటెన్స్ సబ్జెక్ట్తో ప్రారంభమవుతుంది, సెంటెన్సు క్యాపిటల్ లెటర్తో ప్రారంభమవుతుంది. ఇవి తేడా అక్కడ గమనించాల్సినటువంటి విషయం. ఎగ్జాంపుల్ చూడు, సిడౌన్.
Order, sit down, command, it's a command, sit down, command. Please help me, request. Don't waste my time, don't waste time, advice. ఇలా చెప్పేటువంటి ఏ సెంటెన్స్ అయినా కూడా అది ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ మనం ఒక్కసారి గమనించినట్లయితే చూడండి, choose the type of sentence that expresses a direct command. A direct command, command అని తెలియజేసేటువంటి సెంటెన్స్ ఏంటది? కమాండ్ డిక్లరేటివ్ సెంటెన్సా, లేదా ఇంటరాగేటివ్ సెంటెన్సా, ఇంపరేటివ్ సెంటెన్సా, ఎక్స్క్లమేటరీ సెంటెన్సా? We can easily say by observing the definition of the imperative sentence, it's a which sentence gives commands? Only imperative sentence. That's why imperative sentence is a answer. Okay, it's answer. Next one, అలాగే అది వచ్చేసి ఇరవై ఏడు రెండు ఇరవై ఇరవై నాలుగు, ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగున సెషన్ టూలో అడిగినటువంటి ప్రశ్న, choose the sentence type that gives instructions, that gives instructions or request. Instructions కానీ లేదా రిక్వెస్ట్లు కానీ తెలియజేసేటువంటి సెంటెన్స్ ఏంటి అని అడిగాడు ఇక్కడ. అయితే ఆడుంది కదా మనకి ఇన్స్ట్రక్షన్స్ తెలియజేసేటువంటిది, రిక్వెస్ట్ని తెలియజేసేటువంటిది ఏంటది? Nothing but an imperative sentence, an imperative sentence. కాబట్టి ఇది ఇంపరేటివ్ సెంటెన్స్గా మనం తీసుకోవటం జరుగుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు fourth sentence exclamatory sentence. A sentence that expressing strong emotions, feelings such as joy సంతోషం కావచ్చు, సర్ప్రైజ్ ఆశ్చర్యం కావచ్చు, షారో బాధ కావచ్చు, యాంగర్ కోపం కావచ్చు, ఎగ్జైట్మెంట్ కూడా కావచ్చు, ఏమైనా సరే అది ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అవుతుంది. ఓకేనా? క్లూ వర్డ్ ఏంది? It has an exclamatory mark. మనకి ఎక్కడైనా సరే ఆ సెంటెన్స్లో ఎక్స్క్లమేటరీ మార్క్ అనేటువంటిది కనబడుతుంది, ఆశ్చర్యార్థకం కనబడుతుంది. Next example, what a beautiful day. చూడు ఎక్స్క్లమేటరీ మార్క్ ఉందా చివరన, what a beautiful day, it's an exclamatory sentence. అలాగనే oh no I missed the bus, కనబడుతుంది అక్కడ ఎమోషను, ఆ ఎమోషన్ తెలియజేస్తుంది, అందులో ఎక్స్క్లమేటరీ మార్క్ కనబడుతుంది కాబట్టి so we can say easily that is an exclamatory sentence. మరి ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనల్ని సెవెంటీ టూ క్వశ్చన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున జరిగినటువంటి పేపర్లో డెబ్బై రెండవ ప్రశ్నకు అడిగాడు, choose the type of sentence that expresses strong emotion. Emotion strong emotion చెప్తే అది ఏ సెంటెన్స్ అని అన్నాడు. ఎస్, డిక్లరేటివ్ సెంటెన్సా? కాదది. అది ఏమిస్తుంది? ఫ్యాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది మనకి.
అంతేనా? ఆన్సరబుల్కి వచ్చి ఆన్సరబుల్ స్టేట్మెంట్ని ఇస్తుంది మనకి కాబట్టి అది. Next excla sorry exclamatory sentence, we can say that is an that is a answer. Next imperative sentence, request కాదు, అడ్వైజ్ కాదు, సజెషన్ కాదు కాబట్టి ఇంపరేటివ్ కాదు. ఇంటరాగేటివ్ సెంటెన్స్ ప్రశ్న కాదు అది. అలాంటప్పుడు ఏమవుతుందంటే రైట్, ఇప్పుడు మనము ఆల్ ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ని అగైన్ టూ టైప్స్లో డివైడ్ చేయొచ్చండి. అదొకటి ఎఫర్మేటివ్ సెంటెన్స్, రెండు నెగిటివ్ సెంటెన్స్. ఎఫర్మేటివ్ సెంటెన్స్ అంటే ఏమి లేదు, it's a positive sentence. అంటే నెగిటివ్ వర్డ్, నెగిటివ్ సెన్స్ లేనటువంటి సెంటెన్స్. అది అసర్టివ్ కావచ్చు, ఇంట్రాగేటివ్ కావచ్చు, ఇంపరేటివ్ కావచ్చు, ఎక్స్క్లమేటరీ కావచ్చు. Whatever sentence it is, if there is no negative sense or no negative words like no, never, not, neither, it's a affirmative sentence. Example చెప్పాము ఇక్కడ, we are boys. ఇక్కడ ఎక్కడ కూడా నెగిటివ్ సెన్స్ లేదు, నెగిటివ్ వర్డ్స్ లేవు, అది అఫర్మేటివ్ సెంటెన్స్ అవుతుంది అనమాట. నెగిటివ్ సెంటెన్స్ అని అంటే the sentence with negative words like all the words that no, not, neither, often, seldom, rarely, few, little, whatever words consider as a negative, that is the negative sentence. So example, we are not boys. కాబట్టి ఇది that's all for today. Thank you very much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.